ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీచక్రరాజనిలయాయై నమః.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి విషయాన్ని తెలియజేయదలిచానండి. చాలామంది రుణాలతో బాధపడుతూ ఉంటారు. ఎంత ప్రయత్నించినా ఆ రుణ విముక్తి కలగడానికి మార్గం అయితే దొరకడం కష్టసాధ్యంగా ఉంటుందండి చాలామందికి. అందుకు ఒక చక్కటి ఉపాయం మీకు తెలియజే తెలియజేయదలిచాను. ఇది అందరూ కూడా చేయడానికి చాలా సులభ మార్గం అండి. మీకు చంద్రకర్ర అంటే చంద్రకట్టె తెచ్చుకుని దాన్ని ఎలాగైనా సరే కాల్చి బొగ్గు చేసుకోండి. ఆ కాల్చడం అనే పద్ధతి ఏ విధంగా కాల్చినా పర్వాలేదండి. కాల్చి బొగ్గు చేసుకున్న తర్వాత ఆ చంద్రకర్ర యొక్క బొగ్గుతో మీకు ఎంతైతే రుణం ఉందో ఆ రుణం యొక్క సంఖ్యను నేలపైన కానీ లేదా బండపైన కానీ సిమెంట్ గారపైన అయినా సరే ఎక్కడైనా సరే ఆ సంఖ్యను మీరు కుడి చేత్తో రాసి ఎడమ కాలుతో చెరిపేస్తే మీకు రుణం ఎంతైతే ఉందో అది తీరడానికి చక్కటి మార్గం అయితే దొరుకుతుందండి. ఈ కార్యాన్ని ప్రతి మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయంలో మాత్రమే చేయాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, చంద్రకర్ర యొక్క బొగ్గుతో ఈ కార్యాన్ని చేయాలండి. అంటే మీకు రుణము ఎంతైతే ఉందో ఆ సంఖ్యను రాయడం అనేది ఖచ్చితంగా చంద్రకర్ర బొగ్గుతోనే రాయాలి. కుడి చేతితో రాసి ఎడమ కాలుతో చెరిపేయడం అండి. ఇలా ఒక్కొక్క మంగళవారం ఆరేసి సార్లు చొప్పున రాయడము చెరిపేయడము అనేది పూర్తి చేయండి. ఆరు మంగళవారాలు చేయండి. ఖచ్చితంగా అయితే మీకు ఎంత రుణం ఉన్నా సరే అది విముక్తి పొందడానికి ఒక చక్కటి మార్గం అయితే ఏర్పడుతుందండి. ఇది చాలామంది చేసి కూడా ఈ రోజుల్లో సంతోషంగా ఉన్నారండి. అంగారకుడికి చాలా ప్రీతి పాత్రమైనదండి చండ్రకట్టె. రుణ విముక్తికి మనకు తొమ్మిది గ్రహాలలో అంగారక గ్రహం చాలా వరకు సహాయపడుతుందండి. ఆయన ప్రీతి పాత్రమైన చండ్రకర్ర యొక్క బొగ్గుతో ఇలా చేస్తే ఖచ్చితంగా రుణ విముక్తి అయితే తీరడానికి మీకు చక్కటి మార్గం ఈ కలియుగంలో కలుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా రుణ విమోచన కోసం ఈ చిన్నపాటి ఉపాయాన్ని ఆచరించి సుఖపడతారని ఆశిస్తున్నానండి. తప్పకుండా చేయండి. ఇదే కార్యాన్ని మీరు ఇంకో విధంగా కూడా చేయొచ్చండి, ఇంకాస్త బలంగా కూడా ఉంటుంది. అదే మంగళవారము అదే చంద్రకర్ర బొగ్గే బండపైన కానీ నేలపైన కానీ లేదా సిమెంట్ గారపైన అయినా సరే ముద్దపప్పు అంటే కందిపప్పును ఉడకబెట్టి ముద్దపప్పుగా చేసి అందులో నెయ్యితో దీపాన్ని వెలిగించి, అంటే ముద్దపప్పులోనే నెయ్యి వేసి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మీరు ఎక్కడైతే ఈ పని చేయదలిచారో ఆ ప్రదేశంలో కాస్త ఫ్లోర్ పైన కానీ లేకపోతే గార పైన అయినా సరే నీళ్లు చల్లి దానిపైన అరిటాకు వేసి ఈ ముద్దపప్పు దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందర ఈ కార్యాన్ని కానీ చేస్తే ఇంకా కూడా త్వరగా సిద్ధించడానికి మీకు రుణ విముక్తి కలగడానికి మార్గం అయితే దొరుకుతుందండి. చేసి చూడండి. ఆరు మంగళవారాలు ప్రతి మంగళవారం ఆరు సార్లు చొప్పున కుడి చేత్తో రాయడం, ఎడమ కాలుతో చెరిపేయడం. మీకు ఎంతైతే రుణం ఉందో ఆ సంఖ్యను తప్పకుండా పాటించండి. రుణ రుణ విముక్తి పొంది సుఖపడండి. వీలైనంత వరకు రుణ బాధల్లో కూరుకుపోకుండా ఉండడమే తెలివైన పనండి. పొరపాటున రుణాలతో బాధపడే వారికి ఇది ఒక చక్కటి ఉపాయమని ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.